అన్న, ఈ 16 నంబర్ ఫ్లాట్, 15 నంబర్ ఫ్లాట్ రెండు మీకు మీ భార్య పేరు మీద వచ్చినాయి. చెక్ చేసుకోండి ఒకసారి.
Okay, thank you.
Sir, మాకు సార్?
ఈ మీ కోటి మీ భర్త కోటి 52, 53 రెండు ఫ్లాట్లు వచ్చినాయి. ఒకసారి చెక్ చేసుకోండి.
Thank you sir.
Sir, నాకు రాలేదు సార్ ప్లాట్.
ఏ, నీకు రాలేదు.
నాకెందుకు రాలేదు సార్? నాకు ఇల్లు లేదు, గుంట భూమి లేదు.
రాలేదని చెప్తున్నా కదా, అర్థమైతలేదా?
నాకే రాలేదా సార్? ఈ అన్నకు 10 ఎకరాల భూమి ఉంది, ఆయనకు వచ్చింది, అలా భార్యకు వచ్చింది. ఈ అక్కకు 10 ఎకరాల భూమి ఉంది, ఆమెకు వచ్చింది, అలా సార్కి వచ్చింది. నాకెందుకు రాలేదు సార్? రెక్కాడితే డొక్కాడని బతుకులు సార్. మరి మీకు దండం పెడతా సార్, ఒక్క ఇల్లు వచ్చేటట్టు చూడు సార్.
నేనేం చేస్తా? నాకు సంబంధం లేదు. గవర్నమెంట్ ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకే ఇస్తాం. నీకు అంతుంటే పోయి గవర్నమెంట్ అడుగుపో.
ఈ గవర్నమెంటే గుడ్డి గవర్నమెంట్ సార్. మాలాంటి పేదలను పట్టించుకోదు. భూములు ఉన్నోళ్ళకే భూములు ఇస్తుంది, ఇండ్లు ఉన్నోళ్ళకే ఇండ్లు ఇస్తుంది, లోన్లు ఉన్నోళ్ళకే లోన్లు ఇస్తుంది. మాలాంటి వాళ్ళకి ఎక్కడ న్యాయం జరగదు సార్.
ఏం మాట్లాడుతున్నావు అయ్యా? నీ దిక్కున్న చోట ఎత్తుకోపో. ఇది నా తెలంగాణ. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది రాజకీయ నాయకులు మారినా మా పేదోని బతుకులు మాత్రం మారాయి సారు. అయినా అన్ని ప్రభుత్వ పథకాలు పైసున్నోనికేనా? మరి లేనోనికి? అడుక్కున్న మెతుకులా? మా గురించి కూడా జర్ర ఆలోచించుర్రి సారు.